విఘ్నాలు తొలగిపోవాలని విఘ్నేశ్వరుడికి పూజలు చేస్తాం. నిత్యం ఆయన్ను స్మరించుకొని పూజలు చేస్తే తప్పకుండా అన్ని విషయాల్లోనూ విజయం సాధించవచ్చు. అయితే ఇంట్లో పూజా మందిరంలో పెట్టుకునే గణపతి విగ్రహం లేదా ప్రతిమలు లేదా గణపతి చిత్రపటాల్లో వినాయకుడి తొండం ఏ వైపుకు ఉండాలి అన్నది చాలా మందికి తెలియదు. పూజలో ఉంచుకునే విగ్రహానికి తొండం వినాయకుడికి ఎడమవైపు వంగి ఉండాలని జ్యోతిష్య నిపుణులు చెబుతున్నారు. తొండం ఎడమవైపుకు ఉండే విగ్రహాన్ని పూజ గదిలో ఉంచి పూజించటం శుభప్రదమని, ఆర్థిక సమస్యలు తొలగిపోతాయని అంటారు. అంతేకాదు, గణపతి ఏదైనా ఆసనం పైన లేదా గణపతి వాహనం ఎలుకపై కూర్చొని ఉండే విగ్రహాన్ని పూజిస్తే అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని జ్యోతిష్య నిపుణులు చెబుతున్నారు. ఎట్టి పరిస్థితిలోనూ నిలుచున్న భంగిమలో ఉన్న విగ్రహాలను తీసుకోకూడదని పండితులు సూచిస్తున్నారు.